హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో శరీరానికి రక్షణ కవచంలా పనిచేసే ఒక హెర్బల్ డిటాక్స్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలి అనేది షేర్ చేస్తాను. ఈ జ్యూస్ అనేది సీజనల్గా వచ్చే వ్యాధుల్ని అరికడుతుంది, అలాగే బరువు తగ్గించుకోవడంలో సహాయపడుతుంది, మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఈ ఒక్క జ్యూస్ చాలండి, శరీరానికి రక్షణ కవచంలా పనిచేస్తుంది, అలాగే శరీరానికి మంచిగా శక్తిని అందిస్తుంది. ఈ హెర్బల్ డిటాక్స్ జ్యూస్ చేయడం కోసం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ జీలకర్ర, వాము, తులసి, నిమ్మకాయ, తేనె. ఇందులో వాడిన జీలకర్ర శరీర ఉష్ణోగ్రతను బ్యాలెన్స్ చేస్తుంది, అలాగే వాము జీర్ణ సమస్యలకు ఒక చక్కటి ఔషధంగా పనిచేస్తుంది. తులసి వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ జ్యూస్ తయారు చేయడం కోసం మొదటగా ఒక బౌల్లోకి జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ వాము, ఈ రెండింటిని ఒక 10 నిమిషాల సేపు నీళ్ళు పోసి నానబెట్టాలండి. ఇలా నానబెట్టడం వల్ల జీలకర్ర వాములో ఉన్న ఫ్లేవర్స్ అనేటివి మన జ్యూస్కి చక్కగా అందుతాయి. మనం తీసుకునే జ్యూస్ మంచి అరోమాతో ఉంటుంది. ఈ వాము అనేది జీర్ణ సమస్యలకు ఒక చక్కటి ఔషధం, అలాగే సీజనల్గా వచ్చే జలుబు దగ్గుల నుంచి మంచి ఉపశమనంలాగా పనిచేస్తుంది అనమాట. ఎసిడిటీతో బాధపడే వాళ్ళకి వాము అనేది the best అండి. అలాగే జీలకర్ర ఇది శరీర ఉష్ణోగ్రతను బ్యాలెన్సింగ్గా ఉంచుతుంది. ఇప్పుడు తులసి అండి. ఇందులో వేసే తులసి రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఈ తులసి యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీగా కూడా పనిచేస్తుంది. తులసి సీజనల్గా వచ్చే వ్యాధుల నుంచి మనల్ని మంచిగా రక్షిస్తుందండి. చూసారు కదా, ఒక 10 నిమిషాల తర్వాత వాము జీలకర్ర మంచిగా నానాయి. ఇలా నాన్న వాటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అలాగే ఇందులోకి తులసి 10 నుంచి 15 ఆకుల వరకు తీసుకోవచ్చండి. ఈ విధంగా వీటిని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఒక్క జ్యూసు ఎన్నో రకాలుగా మన శరీరాన్ని రక్షిస్తుంది. అలాగే ఒక రక్షణ కవచంలా మనల్ని కాపాడుతుంది. ఈ విధంగా మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసిన తర్వాత వీటి నుంచి మనము జ్యూస్ను సపరేట్ చేయాలి.
చూసారు కదా, ఈ విధంగా ఒక స్ట్రైనర్లో వేసి మనము జ్యూస్ని సపరేట్ చేయాలండి. ఈ పిప్పిని పక్కకు తీసివేయాలి. ముఖ్యంగా సీజనల్గా వచ్చే వ్యాధుల నుంచి మనల్ని రక్షించుకోవచ్చండి ఈ జ్యూస్ని ప్రతిరోజు తాగడం వల్ల. పిల్లలు పెద్దలు అందరూ తాగొచ్చు. ఈ జ్యూస్ అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ జ్యూస్ నుంచి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. ఇందులో వేసిన వాము అనేది మన జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అలాగే జీలకర్ర, తులసి ఇవన్నీ మంచిగా ఆరోగ్యానికి చాలా మంచిగా ఉపయోగపడతాయి. చూసారు కదా, ఈ విధంగా మనము జ్యూస్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇలా వచ్చిన జ్యూస్ని గోరువెచ్చని వాటర్లో కలుపుకోవాలి. ఈ విధంగా గోరువెచ్చని వాటర్ అయితే మంచిగా ఉంటుందండి. నార్మల్ వాటర్లో అయినా కానీ మనం ఈ జ్యూస్ తాగొచ్చు. ఇలాంటి హెర్బల్ జ్యూస్ అనేటివి గోరువెచ్చని వాటర్తో తాగితే మంచిగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇందులోకి వాటర్ యాడ్ చేయాలి. అందరూ తీసుకోవచ్చండి ఈ జ్యూస్ అనేది. ప్రతి ఒక్కరికి రక్షణ కవచంలా పనిచేస్తుంది. ఈ జ్యూస్ని ప్రతిరోజు ఉదయం ఖాళీ కడుపుతో తాగితే మంచి రిజల్ట్ అనేది మనకి తెలుస్తుంది అనమాట. ఇందులోకి తేనె అనేది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉంటాయి. అలాగే నిమ్మరసం అనేది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఇందులో ఉన్న విటమిన్ సి అలాగే డిటాక్స్ చేస్తుంది. ఈ జ్యూస్ ముఖ్యంగా మన బాడీని డిటాక్స్ చేస్తుంది. డిటాక్స్ అంటే శరీరంలోని వ్యర్థ పదార్థాలను తొలగించుకోవడం. శరీరంలోని వ్యర్థ పదార్థాలు తొలగిపోయినప్పుడే మన బాడీ అనేది మనము చాలా హెల్దీగా ఉంటాం అప్పుడు. చూసారు కదా, ఇందులో ఉన్న కంటెంట్ మీకు నచ్చితే షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఈ జ్యూస్ని చేసుకొని తాగి రిజల్ట్ ఎలా ఉందో కామెంట్స్లో తెలపండి. చక్కని రిజల్ట్ కోసం 7 రోజులు వరుసగా తాగండి. తర్వాత రిజల్ట్ ఎలా ఉందో కామెంట్స్లో తెలపండి. చూసారు కదా, చక్కటి శక్తివంతమైన హెర్బల్ డిటాక్స్ జ్యూస్, శరీరానికి రక్షణ కవచంలా పనిచేసే herbal detox juice. Thanks for watching. Please like and share, subscribe my channel.